Hello friends, welcome to Nirvi cooking and tips అండి. ఈరోజు వీడియో వచ్చేసి రొయ్యల ఫ్రై ఎలా చేసుకోవాలో ఈజీగా సింపుల్ మెథడ్లో చాలా యమ్మీ యమ్మీగా చాలా టేస్టీగా చాలా బాగుంటుందన్నమాట. ఇది ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ప్రతి ఒక్కరు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇలా స్టార్టర్ లాగా తినొచ్చు, ఇలా సైడ్ డిష్ పప్పుచారు రసంతో కలుపుకొని తినేటప్పుడు సైడ్ డిష్గా అయినా తినొచ్చు, ఈవినింగ్ స్నాక్స్ కిందగా అయినా కానీ తినొచ్చండి. అంత టేస్టీగా అంత యమ్మీ యమ్మీగా ఉందన్నమాట. డెఫినెట్గా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. దానికోసం నేను ఇక్కడ కేజీ టైగర్ రొయ్యలు తీసుకున్నానండి. చూసారా రొయ్యలు అనేవి ఎలా ఉన్నాయి, నల్లగా ఉన్నాయి కదా. తర్వాత వాష్ చేసినాక తెల్లగా వచ్చేస్తాయిలేండి. ఇవి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా మధ్యలో ఉంటుంది కదండి పేగులాగా నల్లగా, అవన్నీ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. అది ఎలా తీసుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇలా చాక్ తీసుకొని ఇలా మధ్యలోకి ఇలా కట్ చేసుకోవాలి. బాగా పూర్తిగా కట్ చేసుకోకూడదు, పై పైన ఇలా కట్ చేసినట్టుగా చేస్తే ఈజీగా ఇలా తీయగానే వచ్చేస్తుంది. చూసారా ఎంత వేస్ట్ ఉన్నదో. కొంతమంది అయితే తీసుకోరు, చాలామంది తీసుకుంటారు. కానీ చిన్న చిన్న రొయ్యలు అయితే తీయటానికి అసలు రావండి. టైగర్ రొయ్యలు కాబట్టి పెద్దగా ఉండటం వల్ల చాలా ఈజీగా వచ్చేసింది. కొంతమంది అయితే ఇలానే వండేసుకుంటారు, కానీ ఖచ్చితంగా ఇవి తీసుకొని వండుకోండి. ఆరోగ్యపరంగా ఇదైతే మంచిది కాదనమాట. ఇవి వండి వండుకోవటం వలన. చూసారా ఎంత వేస్ట్ అనేది వచ్చిందో. బిగినర్స్కి కూడా అర్థమవుతుందని చెప్పి నేను ఇంకా 2 ఎక్స్ట్రా రొయ్యలు కూడా తీసుకొని ఎలా తీస్తున్నాను అనేది క్లియర్గా చూపిస్తున్నానండి. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇలా మజ్జిగ కట్ చేసుకొని జస్ట్ అలా తీసేస్తే వచ్చేస్తుంది ఈజీగా. చాలా సింపుల్ కదా. ఇలా పైన ఇలా పొట్టలోది మొత్తం తీసేసి ఏమన్నా నలుపు అలాంటివి ఉన్నాయి కూడా తలకాయ దగ్గర ఏమైనా ఉన్నా వేస్ట్ కానీ ఇలా తీసేసి శుభ్రం చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. ఇలా పూర్తిగా నేను మిగతా అన్నీ చేసేసుకున్నాను. చేసేసుకొని ఒక బౌల్లో తీసుకొని ఉప్పు వేసుకొని శుభ్రం చేసుకుంటున్నానండి. ఇలా ఉప్పు వేసుకోవటం వల్ల రొయ్యలు అనేది మంచి తెలుపు కలర్లోకి వస్తుంది, నలుపు అంతా పోయి నీసు వాసన అనేది అసలు రాదు. ఒట్టి రొయ్యలే కాదు, ఫిష్ అయినా చికెన్ అయినా మటన్ అయినా ఒకసారి ఇలా ఉప్పుతో కడిగి చూడండి. చాలామంది ఇట్లానే చేస్తారు. ఉప్పు కాకుండా నిమ్మకాయతో కూడా ఇలా కడిగి చూడండి, అసలు స్మెల్ అనేది వండినా కూడా స్మెల్ నీసు వాసన అనేది రాదనమాట తినేటప్పుడు. ఇలా ఒక 4-5 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఉప్పు వాటర్లో పిసికిన తర్వాత వాటర్ వేసి 4 సార్లు కడుక్కోవాలి. చూసారా ఎంత తెల్లగా వచ్చినాయో రొయ్యలు అనేది. ఇందాక ఎంత నల్లగా ఉన్నాయి, ఇప్పుడు ఎంత తెల్లగా ఉన్నాయో చూసారా. ఇలా స్ట్రైనర్లో వేసి స్ట్రైన్ చేసుకుంటున్నాను నేను, వాటర్ ఏమైనా ఉంటే పోతాయి అని చెప్పి. ఇప్పుడు స్టవ్ వెలిగించి నాన్ స్టిక్ పాన్ పెట్టుకున్నానండి, పెద్ద కడాయి. దాంట్లో మనం కేజీ రొయ్యలు కదా, నేను ఇక్కడ ఒక 100 గ్రాముల వరకు నూనె తీసుకున్నాను. నూనె అనేది ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే నేను తీసుకున్న రొయ్యల క్వాంటిటీ అనేది ఎక్కువ ఉంది కాబట్టి నేను తీసుకున్న క్వాంటిటీకి 100 గ్రాములు తీసుకున్నాను.
దాంట్లో 2 మీడియం సైజు ఉల్లిపాయలు ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నానండి. ఇవి వేగటం కోసం పసుపు, తగినంత ఉప్పు కూడా వేసేసుకున్నాను నేను ఇక్కడే. ఇవి దోరగా వేగాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఉల్లిపాయను వేగనిచ్చుకోవాలండి. ఇవి పూర్తిగా వేగేలోపు అవి స్ట్రైన్ అయిపోతాయి. రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా దిగిపోతుంది అనమాట. చూసారా, ఇలా బాగా బ్రౌనిష్ కలర్లోకి వేయించుకోవాలి. తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, ఆ రొయ్యలు కూడా దీంట్లో వేసేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తాను చూడండి. ఇలా స్ట్రైనర్లో చక్కగా స్ట్రైన్ అయిపోయినాయి. వాటర్ అనేది మంచిగా పోయినాయి అన్నమాట. ఇలా వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా ఒకసారి కలుపుకొని ఇలా స్ట్రెయిన్ చేసుకున్నా కానీ వాటర్ అనేది చాలా వచ్చినాయండి. మూత పెట్టిన తర్వాత మీకు చూపిస్తాను వీడియోలో, ఒకసారి డెఫినెట్గా చూడండి. వీడియో అనేది పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు వీడియో అనేది ఏ వీడియో అయినా కానీ పూర్తిగా అర్థమవుతుంది. కొంతమంది స్కిప్ చేసుకుంటా చూస్తున్నారు. అలా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి ప్రతి ఒక్కటి. కొన్ని టిప్స్ కూడా మధ్య మధ్యలో చెప్తూ ఉంటానన్నమాట కొన్ని వీడియోల్లో, అవి కూడా మీకు ఉపయోగపడుతుందనే ఆలోచనతో ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు చూడమంటున్నాను. చూసారా వాటర్ అనేది ఎన్ని వచ్చినాయో. ఈ వాటర్ అంతా పోయి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఈ టైగర్ రొయ్యలు అనేది ఎక్కువసేపు కుక్ చేసుకోవాలండి, లేదా గట్టిగా ఉంటాయి. మూత పెట్టేసుకొని కనీసం ఒక 10 నుంచి 10 నిమిషాలు, 10 నిమిషాలు పావు గంట పడుతుందండి ఉడకటానికి. చూసారా, ఆయిల్ అనేది సపరేట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. 2 స్పూన్లు నేను ఇక్కడ 2 నుంచి 3 స్పూన్లు వేసుకోవచ్చు. నేనైతే 2 స్పూన్లు వేసుకున్నాను, సరిపోతుందని. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేయించుకోవాలండి బాగా. నాన్ స్టిక్ పాన్ లాంటి కొంచెం అడుగు అంటుకోకుండా ఉన్న లాంటివి చేసుకోండి. ఇలా ఫ్రై ఐటమ్స్ చేసుకున్నప్పుడు చక్కగా కుక్ అవుతాయి. అలాగే అడుగంటదన్నమాట పద్దాక. ఇప్పుడు మీ రుచికి తగినంత కారం వేసుకొని, నేనైతే ఇక్కడ 2 స్పూన్లు కారం వేసుకున్నాను. కారం కూడా వేసుకున్నాక ఒకసారి ఇలా శుభ్రంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత జీడిపప్పులు కూడా వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ ఒక గుప్పిడి జీడిపప్పులు కూడా వేసుకుంటున్నాను. ఇవి బద్దలు కాదండి, ఫుల్ జీడిపప్పు అనమాట. ఇలా ఒక గుప్పిడి వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకుంటున్నాను. జీడిపప్పు ఎటు కరకరలాడుతూనే రోస్ట్గా కొంచెం కరకరలాడుతూనే ఉన్నాయి అని చెప్పి నేను ఇప్పుడే వేసుకున్నాను ఆయిల్లో. ఇంకొంచెం ఫ్రై అయితే ఇంకా కొంచెం రోస్ట్గా తయారవుతాయి అన్నమాట. ఇప్పుడు నేను ఇక్కడ జీలకర్ర పొడి వేసుకుంటున్నానండి, 2 స్పూన్లు. ఈ జీలకర్ర పొడి వేసుకోవటం వల్ల చాలా మంచి స్మెల్ వస్తుందండి ఏ ఫ్రై ఐటమ్స్లోకైనా. జీలకర్ర పొడి, ధనియాల పొడి కంపల్సరీ. ధనియాల పొడి ఏ ఫ్రై ఐటమ్స్లోనైనా జీలకర్ర ధనియాల పొడి వేసుకుని చాలా టేస్ట్ బాగుంటుంది. ఇది నాన్ వెజ్ ఫ్రై కాబట్టి నేను ఇక్కడ మిరియాల పొడి కూడా వేసుకుంటున్నాను. కొంచెం స్పైసీ స్పైసీగా ఉంటే బాగుంటుంది కదా నాన్ వెజ్ అనేది, నీచు వాసన రాకుండా. అందుకని ఒక స్పూను మిరియాల పొడి కూడా వేసుకున్నానండి నేను. వేసుకుని ఇలా బాగా వేయించుకోవాలి. మసాలాలన్నీ కూడా బాగా ఇలా నల్లగా అయ్యేంత వరకు వేయించుకోవాలన్నమాట. లాస్ట్ ఫైనల్గా నేను కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకున్నానండి 2 స్పూన్లు. ఈ ఎండు కొబ్బరి పొడి కూడా బాగా వేగేదాకా వేయించుకోవాలి ఒక 2-3 సెకండ్లు. లాస్ట్లో కొత్తిమీర కరివేపాకు వేసేసుకొని ఒకసారి తిప్పేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. ఇంక అంతే అండి. ఇలా వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే అసలు ఫోర్క్తో ఒట్టిగానే తినేయచ్చు అనమాట, అంత టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ఇలా ఒట్టిగానే తినేస్తారు, అన్నంలో తినేదాకా కూడా ఉండవు అనమాట, ఖాళీ అయిపోతుంది. అంత బాగుందన్నమాట, చాలా టేస్టీగా ఉంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఈ వేలో ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చూసారా, ఇక్కడ నేను టేస్ట్ చేస్తున్నాను. ఫోర్క్తో ఇలా గుచ్చుకొని చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. అలాగే డెఫినెట్గా ఈ వేలో ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. మీ పిల్లలకి, పెద్దలకి, ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా నచ్చుతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.